మెదక్ జిల్లా ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. సందర్భంగా సెప్టెంబర్ పదిహేడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ప్రభుత్వం అధికారానికి రాగానే ప్రజా పరిపాలన వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలనా వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సంద శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు.